Hi friends, welcome to Myra. ఈరోజు నుంచి ఒక కొత్త సిరీస్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇంతకీ మన సీరియల్ పేరేంటో, అసలు ప్రోమో ఎలా ఉంటుందో ఒక్కసారి చిన్నగా కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చేస్తాను, హ్యాపీగా వినేయండి. మీకు టెక్స్ట్ ఇవ్వకపోవడాన్ని శ్రావణ మేఘాలు అంతగా నచ్చలేదేమో అనుకుని ఈ సీరియల్ని మాత్రం టెక్స్ట్తో స్టార్ట్ చేస్తున్నా. మరి ప్రోమో వినేద్దామా ముందు? చిన్నప్పటి నుంచి ముడిపడిన అనుబంధం, అనుకోకుండా కలిసిన సంబంధం, తన వారందరికీ దూరమైంది ఆమె. నన్ను మోసం చేశావని ఒకరు, నన్ను దగ్గరికి తీసుకోమని మరొకరు. చివరికి ఆమె జీవితం ఎటువైపు వెళ్ళింది? ఆమెకు కావలసిన వారు ఇద్దరిలో ఎవరు? ఆమెను వెతుక్కుంటూ ప్రేమ ప్రేమగా దగ్గరికి వచ్చిందా, లేదంటే తనే వెతుక్కుంటూ వెళ్ళిందా? చివరికి ఆమె ఎవరి దగ్గరకు చేరుకుంటుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే చక్కని మన సీరియల్ పేరు పరవశమండి. హ్యాపీగా పరవశంగా ఈ సీరియల్ని వినేయండి. నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సీరియల్ అయితే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఫాలో అయిపోండి. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చెవుల్లోకి అమృతపు చుక్కలు పోస్తున్నట్లుగా శ్రావ్యంగా వినబడుతుంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి కోవెల్లో స్వామివారి అలంకరణను కన్నుల పండువగా ఉండటంతో కనులారా వీక్షిస్తూ భక్తిగా కళ్ళు మూసుకున్నారు యశస్వి మీనా. తీర్థం తీసుకోండమ్మా అని పంతులుగారు పిలవటంతో కళ్ళు విప్పి ఇద్దరూ భక్తిగా తీర్థం తీసుకుని శటకోపం పెట్టించుకున్నారు. పంతులుగారు ఇచ్చిన ప్రసాదం కొబ్బరి చెక్క, అరటిపళ్ళు, పూలు తీసుకొని ప్రశాంతంగా ఉండటంతో అక్కడే ఒక రెండు నిమిషాలు కూర్చొని ఇద్దరూ టైం అయిపోతుంది అనుకుంటూ గబగబా బయటికి వచ్చేసి యశస్వి స్కూటీ స్టార్ట్ చేసింది. అప్పుడప్పుడే వైజాగ్ మహానగరం బద్ధకాన్ని వదిలించుకొని త్వర త్వరగా చుట్టూ సందడి మేలుకుంటోంది. ఎనిమిది గంటలు కూడా కాకముందే బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ తెరుచుకుంటున్నాయి. వెళ్తూ వెళ్తూ డీమార్ట్ ఓపెన్ చేసి ఉండటంతో టక్కున స్కూటీ ఆపేసి ఒక ఐదు నిమిషాల్లో షాపింగ్ చేసుకుని వచ్చేద్దామే, ఆఫీస్కి టైం అయిపోతుంది అంటూ మీనా చేయి పట్టుకొని యశస్వి గబగబా లాక్కుపోయింది లోపలికి. ఇందులోకి వెళ్ళామంటే ఒకంతటా బయటికి రాలేమే, మనకి ఆఫీస్ టైం అయిపోతుంది, ప్లీజ్ రేపు వద్దాంలే, లేదా కావాలంటే సాయంత్రమైనా వద్దాం అంది మీనా.
సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ జనం ఉంటారు, ఇప్పుడైతేనే తక్కువ మంది ఉంటారే, ఎక్కువ అవసరమేం లేదులే అంటూ ఇద్దరూ లోపలికి వెళ్ళిపోతూ తమ చేతిలో ఉన్న ప్రసాదం బ్యాగ్స్, కొబ్బరికాయ, అరటిపండ్లు లాంటివి ఎక్కడ పెట్టాలో తెలియక బ్యాగేజ్ కలెక్ట్ చేసుకున్నవాడు లేకపోవటంతో ఎంట్రన్స్ గేటు ముందరే పెట్టేసి లోపలికి దూరిపోయారు. తమకు కావలసిన రెండు మూడు ఐటమ్స్ మాత్రమే తీసుకొని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి ఉదయాన్నే ఎక్కువ జనం ఉండరేమో అనుకుని తక్కువ కౌంటర్లు ఓపెన్ చేసి ఉండటంతో జనమంతా అక్కడే స్టాక్ అయిపోయారు. ఇదేంటి పొద్దు పొద్దున్నే జనం ఉండరు అనుకుంటే ఇంతమంది ఉన్నారు అని అనుకున్నారు ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని. ఐదు నిమిషాలైనా తమ చేతిలో కేవలం నాలుగైదు ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. కానీ ఎవరు ముందు చూసినా స్ట్రోలర్లో చాలా ఎక్కువ ఐటమ్స్ ఉండటంతో తప్పనిసరిగా వెనక్కి పోలేక ఒక పావుగంట సేపు వెయిట్ చేస్తే కానీ తమ టర్న్ రాలేదు. ఆఫీసుకు టైం అయిపోతుందని చిరాకు పడుతూనే యశస్వి మీనా గబగబా బిల్లింగ్ చేసుకుని బయటకు వచ్చేశారు. నేను స్కూటీ తీస్తాను, నువ్వు వెళ్ళి మన బ్యాగ్ తీసుకొచ్చేయ్ అంటూ చకచకా స్కూటీ దగ్గరికి వెళ్ళింది యశస్వి. తాము వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ గేటు దగ్గర ఎవ్వరూ లేరు కాబట్టి అబ్జెక్ట్ చేయలేదు. ఇప్పుడు అక్కడ ఉన్న బ్యాగ్ మీనా తీసుకోబోయేసరికి, మేడం మీరెవరు, ఎందుకు తీస్తున్నారు అంటూ గేటు దగ్గర ఉన్న వర్కర్ అడిగాడు. ఈ బ్యాగ్ మాదే, మేమే పెట్టాము, మేము పెట్టేటప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, ఇది మాది కాకుండా మేమెందుకు తీసుకెళ్తాం అని గట్టిగా అంది మీనా. సరే, ఆ బ్యాగ్లో ఏమున్నాయో చెప్పండి, ఇచ్చేస్తాను అంటూ ఆ బ్యాగ్ని లాక్కున్నట్టుగా తీసుకున్నాడు వర్కరు. మీనాకి చిరాకు వచ్చి, ఆ బ్యాగ్లో ఏం లేవు, మేము కోవెలకు వెళ్ళి వచ్చాం, అందులో కొబ్బరికాయ ప్రసాదం ఉన్నాయి అంది. ప్రసాదాలు పచ్చళ్ళు అవి కాదు, ఇంకా ఏమున్నాయో చెప్పండి మేడం అన్నాడు కవర్లోకి చూస్తూ. అందులో ఏమున్నాయో మీనాకి సరిగ్గా గుర్తు రాలేదు. అయినా ఒక నిమిషం ఆలోచించి, అందులో రెండు పాలిథిన్ కవర్లు కూడా ఉంటాయి, మేము షాపింగ్ అవసరం ఉంటుందేమో అనుకుని తీసుకొచ్చాం, కావాలంటే చెక్ చేసుకోండి అంది మీనా. ఇదంతా దూరం నుంచి చూస్తూ మీనా ఎప్పటికీ రాకపోవటంతో ఒళ్ళు మండి స్టాండ్ వేసి వచ్చింది యశస్వి కోపంగా. చూడవే, ఈ కవరు మనది కాదని అంటున్నాడు, అందులో ఏమున్నాయో చెప్పమంటున్నాడు అంది యశస్వితో మీనా. పొద్దు పొద్దున్నే కవర్లు పట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళ కనిపిస్తున్నామా? ఆ బ్యాగు మాదే, ఆ బ్యాగులో ఏమున్నాయో చెప్పింది కదా, మేము కోవిలికి వెళ్ళి వచ్చాము, కొబ్బరికాయ అరటిపళ్ళు ప్రసాదం ఉందని చెప్పాం కదా, ఇంకా ఏం కావాలి అని గడుసుగా చేతిలో కవర్ లాక్కోబోయింది యశస్వి. మేడం, మా ఉద్యోగం పోతుంది, మీరు ఇందులో ఏమున్నాయో చెప్తే కానీ ఇచ్చేది లేదు, అసలు మీరు పెట్టినప్పుడు మేము చూడలేదు కదా అన్నాడు వాడు ఇవ్వకుండానే. యశస్వికి కోపం పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది ఆ మాటతో.
ఒరే నీ అయ్యా, అందులోని ప్రసాదం తప్ప ఇంకేం లేదు. కస్టమర్స్ వచ్చేటప్పుడు గేటు దగ్గర లేకపోవటం నీ తప్పు. తెల్లారేసరికి షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయడమే కాదు, వర్కర్స్ కూడా అందులో ఉండాలని, ప్రాపర్గా ఉండాలని ముందు తెలుసుకోండి. నీ ఉద్యోగం పోతే పోనీ, ఇలా మా చేత మాటలు పడే బదులు మరొక ఉద్యోగం వెతుక్కోరా సోంబేరి అంటూ చేతిలో కవర్ లాక్కొని రావే అని మీనా చేయి పట్టుకొని గబగబా బయటకు వచ్చేసింది. కూర్చోవే అంటూ కోపంగా చెప్పి స్కూటీని స్టార్ట్ చేసింది. టైం అయిపోతుంటే వెదవసంత అంది గొణుక్కుంటూ. ఎందుకే అంత కోపం పొద్దు పొద్దున్నే, ఆ లాంగ్వేజ్ ఏంటే అంది మీనా నవ్వుతూ. లేకపోతే నీలాగా బాబు అయ్యా అనమంటావా? ఎప్పటినుంచే చూస్తున్నాను వాడిని కన్విన్స్ చేస్తూనే ఉన్నావు కదా, ఏదో వాడి ఆస్తులు మోసుకెళ్ళిపోతున్నట్టు అంతగా ఫీల్ అయిపోతున్నాడు వెధవ. అంతేనే, నెమ్మదిగా చెప్తే తిరగబడతారు, తిరగబడితే నిలబడతారు. ఇదే కరెక్ట్. మనం నెమ్మదిగా చెప్పాలని అనుకున్నా వెధవలు మనల్ని కుదురుగా ఉండనీయరు కదా అంది యశస్వి. సరేలే, ఈ కోపం ఇలాగే మెయింటైన్ చేస్తూ ఆఫీస్ వరకు తీసుకెళ్లకు. అసలే ఈరోజు కొత్త సీఈఓ వస్తున్నాడు, మన జాబ్స్ ఉంచుతాడో పీకేస్తాడో తెలియదు కదా. ఈ కోపాన్ని వాడి మీదకు మాత్రం ట్రాన్స్ఫర్ చేయకు. ఏం జరిగినా కూల్గా ఉండు. జాబు పోతే పోయింది, సీఈఓలకి మండిందంటే ఇంకెక్కడా మనకి ఉద్యోగం రానివ్వరు అని యశస్విని బ్రతిమలాడుకుంది మీనా. పోతే పోయింది బోడి ఉద్యోగం, ఇంకో దగ్గర వెతుక్కుందాంలే, లేదంటే ఫుడ్ ట్రక్ పెట్టుకుని బతికేద్దాం, అంతేకాని ఎవరినీ బ్రతిమాలుకునే పనైతే లేదు. ఇంకా కోపం తగ్గక గట్టిగానే సమాధానమిచ్చింది యశస్వి. హాస్టల్కి చేరుకున్న ఇద్దరూ గబగబా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరారు. మీనా, యశస్వి ఇద్దరూ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఆఫీస్ రూపురేఖలు సైతం మారిపోయి ఉన్నాయి. J J solutions and ad agency అని ఉండే తమ ఆఫీస్ పేరుని ఎస్వి యాడ్ ఏజెన్సీగా అండ్ ఎస్వి సొల్యూషన్స్ అనే అందమైన డిజిటల్ నేమ్స్తో మెరిసిపోతున్నాయి. కొత్త సీఈఓకి welcome చెప్పటానికి అందరూ సీతాకోక చిలుకల్లా అందంగా తయారై వచ్చారు. సాదా సీదాగా రోజూలా వచ్చిన వాళ్ళు మీనా, యశస్వి మాత్రమే. ఈరోజు వర్క్ ఏం పెద్దగా ఉన్నట్టు లేదు. అలా అని ఇంటి దగ్గర కూర్చుంటామంటే వీళ్ళెవ్వరూ ఊరుకోరు, చచ్చినట్టు ఆఫీసులో ఉండి తీరాల్సిందే అని అనుకున్నారు ఇద్దరు. యాడ్ ఏజెన్సీ కావటంతో ఎక్కువ మంది లేడీ స్టాఫే ఉన్నారు. వారితో పాటు టెక్నికల్ స్టాఫు, ఫోటోగ్రాఫర్సు, వీడియోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళలో వాళ్ళు కొత్త సీఈఓ చాలా అందగాడట, ఫారిన్ నుంచి దిగుతున్నాడు, నష్టాల్లో ఉన్న మన కంపెనీని హైర్ చేసుకున్నాడట, చాలా బాగుంటాడట, కానీ ఇప్పటి వరకు ఇంకా పెళ్లి కాలేదట అని అటా అటా కబుర్లు తమ చుట్టుపక్కల ఉన్న కొలీగ్స్ గుసగుసలు విని వీళ్ళకి పండగే పండగ అనుకున్నారు యశస్వి, మీనా.
ఇన్నాళ్ళు బాస్ అందగాడైతే వర్క్ స్ట్రెస్ తగ్గిపోతుంది అనేవాళ్ళు కదా, పాపం మన పాత బాస్ని ఒక ఆట ఆడించి వదిలేశారు. ఆయన్ని కూడా చూసి చూడనట్టు ఊరుకున్నారు. అందుకే మన కంపెనీ నష్టాల్లోకి పోయినట్టుంది. అందగాడైన బాస్తో ఎన్ని సమస్యలు ఉంటాయో వీళ్ళెవ్వరికీ అర్థం కావడం లేదు. వచ్చేవాడు ఎలా ఉంటాడో, వీళ్ళని ఎంత పిండేస్తాడో వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో అంది యశస్వి. పాత బాస్ ఉన్నప్పుడు వీళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉండేది, ఈరోజు చూడు వీళ్ళు ఎలా ఉన్నారో. ఇంకా వీళ్ళని ఆపేవాళ్లే ఎవరూ లేరు. కొత్త బాస్ని చూసి రెచ్చిపోయేలా ఉన్నారు. వాడు గాని కొంచెం లూజిచ్చాడా అంతే సంగతి, వీళ్ళంతా నెత్తికెక్కి కూర్చునేలా ఉన్నారు అంది మీనా. నిన్నటి వరకు జేజే సొల్యూషన్స్ అని ఉండేది, ఈరోజు ఎస్వి సొల్యూషన్స్ అని పెట్టారు. ఇంతకీ వచ్చే బాస్ పేరు ఏం పేరంటావ్ అడిగింది మీనా పక్కన ఉన్న తన కొలీగ్ శరణ్యని. కొత్త సీఈఓ పేరు శౌర్యవర్ధన్ అట. ఇంతలో పాత సీఈఓ వచ్చి, యశస్వి ఒకసారి నాతో రామ్మా, ఇక్కడ welcome ఏర్పాట్లు వేరే వాళ్ళు చూసుకుంటారులే, మనిద్దరం మీటింగ్ హాల్లో ఏర్పాట్లు చూసుకుందాం అని తనతో పాటు యశస్విని కూడా తీసుకువెళ్ళాడు. అతను రాగానే మీటింగ్ హాల్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని స్టాఫ్ అందరికీ అతన్ని పరిచయం చేయాలి. నేను ఫోన్లో అతనితో మాట్లాడాను, మీ అందరి ఉద్యోగాలు తీసేయకుండా ఉంచమని మరొకసారి చెప్తాను అన్నాడు మాజీ సీఈఓగా మారిన మహంతి. ఎవరినీ బ్రతిమలాడాల్సిన అవసరం లేదు సార్, తీసేస్తే తీసేయనివ్వండి, మరొక దగ్గర చూసుకుంటాం, ఏం పర్వాలేదు, మా అందరి గురించి మీరు ఆలోచించి తగ్గాల్సిన అవసరం అస్సలు లేదు అంది యశస్వి. అటెండర్ వచ్చి ఇంతలో సార్ సీఈఓ గారి కారు వచ్చేస్తుంది రండి అని మహంతిని పిలుచుకొని వెళ్ళిపోయాడు. గేటు దగ్గరికి వెళ్ళేసరికి కారులో నుంచి బ్లాక్ కలర్ సూట్లో హుందాగా రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని కిందకి దిగాడు శౌర్యవర్ధన్. హుందాగా నడుచుకుంటూ వచ్చిన అతన్ని చూసి లేడీ స్టాఫ్ మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. బాబోయ్, అందానికే అందంగా ఉన్నాడే వీడు, అందం తప్ప మరేం తాగడం తినటం లేదేమో, ఇంత అందగాడా, అమ్మాయిల మధ్య అయిపోయాడు వీడు అనుకున్నాడు మహంతి కూడా. ఏజ్డ్ పర్సన్ అని తనని ఎలా ఆట పట్టించేవారో అందరూ గుర్తు తెచ్చుకుని ఇతగాడు ఎలా భరిస్తాడో ఈ కోతిమూకని అని అనుకున్నాడు మహంతి. తన చేతిలో ఉన్న ఫ్లవర్ బోకే శౌర్యవర్ధన్ చేతిలో పెట్టి, welcome mister Shaurya, I am Mahanti, this is your office అంటూ welcome చెప్పాడు. ఒక్కసారి నిలబడి ఆ మూడంతస్తుల భవనాన్ని దీక్షగా పరిశీలించాడు శౌర్య. తాను చెప్పినట్టుగానే ఉండటం చూసి అందరినీ నవ్వు ముఖంతో ఒకసారి చూసి గుడ్ మార్నింగ్ టు ఆల్ అని విష్ చేసి మహంతి ఇచ్చిన బొకేని అందుకొని లోపలికి నవ్వుతూ అడుగుపెట్టాడు Shauryavardhan. Hi friends, happy reading. Next update కోసం వెయిట్ చేస్తూనే ఉండండి. తప్పకుండా ఈ కాన్సెప్ట్ మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.